మీ అందరిని ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే భోజనాలకి. ఇదేంటబ్బా పేషెంట్లు భోజనాలు పెట్టడం ఏ హాస్పిటల్లో లేదు, ఇక్కడ ఎందుకు పెడుతున్నారనే కంగారు ఉంటుంది. అది ఎందుకనంటే మీరు గుళ్ళకి వెళ్ళినప్పుడు, చర్చిలకు వెళ్ళినప్పుడు, మసీదులకు వెళ్ళినప్పుడు పిల్లల కోసం చాలా చోట్ల తిరిగి ఉంటారు. అక్కడ ఒక ప్రసాదం పెడతారు. అలాగే ఇక్కడ కూడా ఒక దేవాలయం లాంటిది, చర్చి లాంటిది, మసీదు లాంటి ఇక్కడ కూడా మీకు ప్రసాదం అందాలి అనే ఆలోచనతో ఇక్కడ స్టార్ట్ చేసాం. ఆగస్టు రెండు నుంచి ఇప్పుడు వరకే కనీసం గత నాలుగు నెలల నుంచి నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద మన దగ్గరికి వచ్చిన పేషెంట్లందరికీ పెడుతున్నాం. ఇది ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నారనే డౌట్ రావచ్చు. మళ్ళా ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నామంటే సంవత్సరానికి ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటున్నా మనమే భోజనం పెట్టగలుగుతున్నప్పుడు నెలకు మూడు లక్షలు రెండు లక్షలు తీసుకుంటూ ఐవీఎఫ్లు చేసే డాక్టరు ఇంకా ఈజీగా పెట్టొచ్చు కదా, మరి ఎందుకు పెట్టలేకపోతున్నారు వీళ్ళంతా? అది తెలియాలి. మంచి మనసున్న డాక్టర్ అయినా కూడా వాళ్ళకి ఆలోచన రావాలి. ఆలోచన రావాలంటే ఎలా? అది ఒక వీడియో ద్వారానో ఫోటో ద్వారానో భగవంతుడు వాళ్ళకు చూపించి ఆలోచన కలిగించాలి. మీకు ఒక యూట్యూబ్లో వీడియో చూపించో, స్నేహితుడు ద్వారానో బంధువు ద్వారానో భగవంతుడు మీకు నన్ను చూపించి ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ పొందే మార్గం ఇది అని చెప్పి ఎలా మిమ్మల్ని గైడ్ చేశారో అలాగే మిగతా డాక్టర్లను కూడా మరి వాళ్ళ దగ్గరకు వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టుకునే ఆలోచన వాళ్ళకి ఇస్తే మంచి మనసున్న డాక్టర్లు వాళ్ళు కూడా పెట్టడం మొదలెడితే ఇది రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ ఒక కొత్త పద్ధతికి నాంది పలికినట్టు అవుద్దనే ఉద్దేశంతో మేము అలా ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. మీరు ఎవరు కూడా అన్యదా భావించొద్దని మనవి. ఎందుకనంటే హాస్పిటల్కి వెళ్తే పొద్దున వెళ్తే సాయంత్రం అవుతుంది, మరి భోజనం టైంకి ఆకలి వస్తుంది. అక్కడ వాళ్ళు డాక్టర్ని చూడాలంటారు, టెస్టులు అంటారు, రిపోర్ట్లు రావాలంటారు, తర్వాత డాక్టర్ మళ్ళీ చూడాలంటారు, మళ్ళీ మందులు రాయించుకోవాలంటారు. అవన్నీ అయ్యేటప్పటికీ సాయంత్రం అయిపోద్ది. ఆకలి టైంకి భోజనం కోసం హోటళ్ళు ఎత్తుక్కుంటా వెళ్ళాలి. ఊరు కాని ఊరిలో దారి తప్పవచ్చు. ఏదన్నా బడ్డీలు దొరికితే ఏది దొరికితే అది తినాల్సి వస్తుంది. అది తింటే ఆరోగ్యం చెడిపోవచ్చు, వర్షం కురిస్తే తడిసిపోవచ్చు. ఇన్ని సమస్యల్ని ఒక తల్లిలాగా మేడం గారు చూశారు కాబట్టే ఒక తల్లి మనసుతో ఆలోచించి వీళ్ళకి భోజనం తీసుకొచ్చి మనమే పెడితే బాగుంటుంది అనే ఆలోచన ఆవిడ చేశారు. విజయవాడ కొండ మీద ఉన్న ఒక కొండ మీద ఉన్న కనకదుర్గమ్మ, రెండో కొండ మీద ఉన్న మేరీమాత, ఈ ఇద్దరు అమ్మలు కలిసి ఈ విజయదుర్గ పావని అనే ఈ అమ్మలోకి వచ్చి ఈ బిడ్డల ఆకలి తీర్చడానికి ఆ దేవతే మా ద్వారా ఈ కార్యక్రమం చేయిస్తుందని మేము భావించాం. అలాగే మేము ఇది కొనసాగిస్తున్నాం. మీరు కూడా పిల్లల కోసం వచ్చారు కాబట్టి సంతానం పొందాలంటే ఆహారం అనేది మూలాధారం అనేది నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది.
మన వీడియోల్లో చెప్తున్నాం. అలాగే మీకు అమ్మా నాన్న కాగలరనే ఓ బుక్ కూడా ఇస్తున్నాం. ఆ బుక్ని మీరు తీసుకుని ఆ బుక్లో ఏం తినాలి, ఏం తినకూడదు అనే విషయాల్ని మేము చక్కగా చెప్పాం. అది ఎలా వండుకోవాలి అనేది Yakkati hub doctor Y S Babu trust clinic అనే ఛానల్స్లో మేడం గారు ఐదు వందల వీడియోలు వండి చూపించారు. సో మీరు అవన్నీ ఫాలో అయ్యి చక్కగా వీడియోలు చూసుకుని మీరు కూడా ఇంటి దగ్గర భార్యాభర్తలు ఇద్దరూ కలిసికట్టుగా వండుకుని, కుదిరితే ఒక క్యాండిల్ వెలిగించుకుని అచ్చిగా బుచ్చిగా కబుర్లు చెప్పుకుంటూ క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా ఇంటి దగ్గర చేస్తే మీరు ఆ ఎంత ప్రేమగా ఉంటారో అంత తొందరగా ఆ ప్రేమ ఫలమైన బిడ్డ మీ చేతిలోకి వస్తుంది అనేది మా ఆలోచన. అంటే కాబోయే దేవుళ్ళనే భగవంతుడు మా దగ్గరికి పంపించాడు, మీకు భోజనం పెట్టుకునే అదృష్టం కలిగించాడనే భావంతోనే మేము ఈ ప్రసాదాన్ని అందిస్తున్నాం. అర్థమైంది కదండి? చక్కగా ఈ ప్రసాదాన్ని అందుకోండి. మీరు కూడా మనస్ఫూర్తిగా భగవంతుడి ప్రసాదంగా భావించి స్వీకరించండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇదే పద్ధతిలో మీరు మంచి మనసుతో వండుకోవటం, మంచి చేతుల ద్వారా మరి అది అందుకోవటం, మంచి మనసుతో దాన్ని ఆహారాన్ని స్వీకరించడం భగవంతుడి ప్రసాదంగా చేస్తే అతి తొందరలోనే మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు అనుకున్న కోరికైనా కోరుకున్న బిడ్డ కూడా మీకు అందుతాడు అని చెప్పి మేము భావిస్తున్నాం. అలాగే మీకు బిడ్డ అందాలి అతి తొందరలోనే, మీరు అమ్మా నాన్నలు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. God bless you. మరి ఇలాంటి గొప్ప ఆలోచన, ప్రపంచాన్నే మార్చే ఆలోచన ఇచ్చిన మేడం గారు కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తారు. ఇదే విధంగా ఇలాంటి వీడియోని చూసి మిగతా డాక్టర్లు కూడా, మంచి మనసున్న డాక్టర్లు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇలాగే భోజనాలు పెట్టుకుంటూ ఉంటే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలో కూడా ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుడుతుందనే ఆశతోనే ఈ కార్యక్రమం వీడియో రికార్డింగ్ కూడా చేస్తున్నాం. Okay, all the best. God bless you.
అవుతారని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి అంతా పాజిటివ్గా థింక్ చేయండి. అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.